నమస్కారం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథి మహిషాసురమర్దిని అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజని, ఆషాఢ శుక్ల అష్టమి సందర్భంగా మహిషాసురమర్దిని అమ్మవారిని అర్చన చేయటం ద్వారా, మహిషాసురమర్దిని అమ్మవారికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా భయంకరమైన శత్రుబాధలు, దృష్టి దోషాలు, అనారోగ్య సమస్యలు వీటన్నిటినీ తొలగింపజేసుకోవచ్చని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. కాబట్టి ఆషాఢ శుక్ల అష్టమి మహిషాసురమర్దిని అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మహిషాసురమర్దిని అమ్మవారి వైభవాన్ని మనం పరిశీలిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి రజోగుణ ప్రధానంగా 18 భుజాలను కలిగి ఉండి 18 భుజాలలో అనేక రకాలైనటువంటి ఆయుధాలను ధరించి మహిషాసురుడనేటటువంటి రాక్షసుడిని సంహరించింది. లక్ష్మీదేవికి రెండు రకాలైనటువంటి రూపాలు ఉన్నాయి. ఒకటి రజోగుణ ప్రధానమైనటువంటి రూపం, రెండవది సత్వగుణ ప్రధానమైనటువంటి రూపం. ఈ రజోగుణ ప్రధానమైనటువంటి రూపం ఎలా వచ్చిందంటే, మహిషాసురుడనేటటువంటి రాక్షసుడిని సంహరించడానికి దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ తేజస్సులు ఇస్తే దేవతలందరి తేజస్సుతో శ్రీ మహాలక్ష్మీదేవి రజోగుణ రూపంలో ఆవిర్భవించింది. ఈ శ్రీ మహాలక్ష్మీదేవి రజోగుణంతో ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి, అష్టాదశ భుజాలు, 18 భుజాలలో ఆయుధాలను ధరించిన మహాలక్ష్మీదేవి మహిషాసురుడనేటటువంటి రాక్షసుడిని సంహరించి మహిషాసుర మర్దినిగా జనుల చేత కీర్తించబడింది. అయితే సత్వగుణ ప్రధానమైన మహాలక్ష్మీదేవి ఎవరంటే, దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి దేవేంద్రుడు పోగొట్టుకున్నటువంటి పూర్వ వైభవము సంపద అనుగ్రహింపజేయటానికి ఆవిర్భవించిన లక్ష్మీదేవి సత్వగుణ ప్రధానమైన లక్ష్మీదేవి. ఈ సత్వగుణ ప్రధానమైనటువంటి లక్ష్మీదేవి మాత్రం ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తూ ఉండగా పాలసముద్రం నుంచి ఆవిర్భవించి దేవేంద్రుడిని అనుగ్రహించి దేవేంద్రుడికి ధనకనక వస్తువాహన ప్రాప్తిని అందించింది. కాబట్టి లక్ష్మీదేవికి రెండు రూపాలు ఉంటాయి, రజోగుణ ప్రధానమైన లక్ష్మీదేవి, సత్వగుణ ప్రధానమైన లక్ష్మీదేవి. ఆషాఢ శుక్ల అష్టమి మాత్రం రజోగుణ ప్రధానమైన లక్ష్మీదేవిని అర్చన చేయాలి. అంటే మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించిన మహిషాసురమర్దిని అమ్మవారిని మనం అర్చన చేయాలి. మహిషాసురమర్దిని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఆషాఢ అష్టమి సందర్భంగా గృహంలో మహిషాసురమర్దిని అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి గట్టిగా గంట మోగించాలి. దానికి కారణం ఏంటంటే మహిషాసురమర్దిని స్తోత్రంలో కూడా అమ్మవారికి సంబంధించిన ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే సురలలనా తతద్ధేయిత ధేయిత తాళ నిమిత్త జలాస్యరతే కకుభాంపతివర ధోంగత తారక తాళ కుతూహల నాదరతే ధిం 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 ధిమికిట ధిం ధిమితధ్వని ధీర మృదంగ నినాదరతే జయ జయ హే మహిషాసురమర్ధిని రమ్యకపర్ధిని శైలసుతే. ఈ శ్లోకం మనకి మహిషాసురమర్ధిని స్తోత్రంలో కనిపిస్తుంది. అంటే మహిషాసురమర్ధిని అమ్మవారికి దేవతలందరూ కూడా థై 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 అనే శబ్దాలతో నాట్యం చేస్తూ ఉంటే, తాళమేస్తూ ఉంటే ఆ శబ్దాలతో మహిషాసురమర్ధిని అమ్మవారు ఆనందిస్తుందని అర్థం. అలాగే దేవతలందరూ థోమ్ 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 అనేటటువంటి శబ్దం చేస్తూ ఉంటే అమ్మవారు ఆనందిస్తుందని అర్థం. అలాగే మృదంగాలు మోగిస్తూ ఉంటే ధిమ్ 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 అనే శబ్దం వస్తూ ఉంటే ఆ శబ్దాలతో మహిషాసురమర్ధిని అమ్మవారు ఆనందిస్తుందని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అంటే అమ్మవారు శబ్దప్రియ, నాదం అంటే చాలా ఇష్టం. అందువల్ల మహిషాసురమర్ధిని అమ్మవారి అనుగ్రహం కోసం గృహంలో గంట గట్టిగా మోగిస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి శత్రుబాధలు, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఉగ్రదేవతల చిత్రపటాలు పూజా మందిరాల్లో ఉంచకూడదు కాబట్టి కేవలం ఈరోజు మాత్రమే మహిషాసురమర్ధిని అమ్మవారిని అర్చన చేసి పూజ పూర్తయ్యాక మర్నాడు స్నానం చేసి మహిషాసురమర్ధిని అమ్మవారి చిత్రపటాన్ని ఎక్కడైనా దేవాలయంలో రావి చెట్టు దగ్గర ఉంచి నమస్కారం చేసుకుని ఇంటికి రండి. అలాగే మహిషాసురమర్ధిని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక యజమాని 21 సార్లు చదవాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మహిషమర్ధిన్యై చ విద్మహే దుర్గాదేవ్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఇది మంత్రం. దీన్ని మహిషాసురమర్ధిని గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈ మంత్రాన్ని దీపారాధన చేశాక 21 సార్లు చదువుకున్నట్లయితే ఈ మంత్రం ప్రభావం వల్ల శత్రుబాధలు, దృష్టి దోషాలు క్రమక్రమంగా వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అంతటి శక్తివంతమైనటువంటి మంత్రాన్ని ఇంకొకసారి చూద్దామా మరి. ప్రధానంగా అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని ఎలా జపించాలంటే ఓం మహిషమర్ధిన్యై చ విద్మహే దుర్గాదేవ్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని జపించండి. మహిషాసురమర్ధిని అమ్మవారి అనుగ్రహం ద్వారా శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.